Hi friends, welcome to Rajas Kitchen. ఈరోజు మనం టమాటో బాత్ చేయడం కోసం ఇవన్నీ కట్ చేస్తున్నాం అనమాట. టమాటో బాత్కి ఇక్కడ కనిపిస్తున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ నేను వాడుతూ ఉండి ఆనియన్స్, పచ్చిమిర్చి, అల్లం, క్యారెట్, అలాంటి టమాటో. ఇది ఎక్కువ మందికి కాదు, అందుకని ఒకటే టమాటో వేస్తున్నాం. ఒకవేళ త్రీ ఫోర్ మెంబర్స్ అయితే మనం మెంబర్స్ని బట్టి అన్ని టమాటోస్ యూజ్ చేయాలి టమాటో బాత్లో. టమాటోస్ ఎంత చిన్నగా కట్ చేస్తే టమాటో బాత్ అంత టేస్టీగా ఉంటుంది. Hi friends, welcome to Rajas Kitchen. ఈరోజు రాజాస్ కిచెన్లో మనం టమాటో బాత్ ఎలా చేసుకోవాలో తెలుసుకుందాం. దానికోసం మనం ఇక్కడ టమాటోస్ కట్ చేసుకున్నాం, అలానే అల్లం, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, అలానే క్యారెట్. ఇవన్నీ కూడా చాలా సన్నగా తరగాలి. ఎంత సన్నగా తరిగితే అంత టేస్టీ ఉంటుంది ఉప్మాలో, అంటే టమాటో బాత్లో. దీన్ని ఉప్మా అని అంటారు కానీ ఇది టమాటో బాత్ అండి. అది ఎట్లా చేసుకోవాలో మనం చూద్దాం. ఒక్క నిమిషం.
ముందుగా అయితే మనం టమాటో బాత్ కోసం పొయ్యి మీద బాండి పెట్టుకొని దాంట్లో ఆయిల్ వేసుకోవాలి. కొద్దిగా సరిపోతుంది, చాలు. ఆయిల్ని కొద్దిగా వేడెక్కనిద్దాం. ఆయిల్ కొంచెం వేడెక్కాలండి. ఆయిల్ వేడెక్కే లోపల మనం వెజిటేబుల్స్ అన్నీ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఇలా కట్ చేసుకొని పెట్టుకోవాలి. టమాటోలు, క్యారెట్లు, అలానే ఒకసారి చూపిస్తే దగ్గర నుంచి టమాటో, అల్లం, క్యారెట్, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు. మీకు ఇంకేమన్నా వెజిటేబుల్స్ బీన్స్ కానీ లేకుంటే ఏమన్నా నచ్చితే వేసుకోవచ్చు అండి, మన చాయిస్ అండి. టమాటోస్ ఎక్కువైనా వేసుకోవచ్చు, నేను ఎక్కువ క్వాంటిటీ చేయట్లేదు కాబట్టి తక్కువే వేస్తున్నాను. Thank you, thank you sir, thank you Raju గారు. సో మనం దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో ఒకసారి తీసి పెట్టుకుందాం తాలింపు కోసం. ఒక నిమిషం నేను అన్నీ అరే తీసుకుంటాను, అరేంజ్ చేసుకుంటాను, చూపిస్తాను. Hi friends, welcome to Raja's Kitchen. ఈరోజు మన వీడియో ఏంటంటే టమాటో బాత్ అండి. ఆ టమాటో బాత్కి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో నేను ఇప్పుడు వరకు చూపించాను. ఒక్క నిమిషం మీకు I will get back to you. వచ్చేస్తున్నాను, అవన్నీ ఇంగ్రీడియంట్స్ పెట్టుకుంటున్నాను. Hi friends, welcome to Raja's Kitchen. ఈరోజు మనం టమాటో బాత్ చేసుకోవడం కోసం పోపు కోసం ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, అలానే పల్లీలు అండి. ఫస్ట్ మన నూనె అయితే వేడెక్కిపోయింది. సో దాంట్లోకి మనం పల్లీలు వేసుకుందాం. ఫస్ట్ పల్లీలు అనేవి కొద్దిగా చిటపట్ల ఆడుతున్నప్పుడు మనం ఈ పోపు ఏదైతే ఉందో అది వేసుకోవాలి.
యాక్చువల్ కరివేపాకు కూడా వేసుకోవచ్చు, కాకపోతే ఇప్పుడు అవైలబుల్గా లేదు. సో అందుకే నేను కరివేపాకు వేయట్లేదు. ఇది కొద్దిగా చిటపట్లు ఆడుతున్నాయి. ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పోపు ఏదైతే ఉందో అది వేసేసుకుందాం. మంట సిమ్లో పెట్టుకోండి, త్వరగా మాడిపోతాయి. వీటన్నింటి కూడా ఎర్రగా వేయించుకోవాలి. అలానే ఆల్రెడీ కొత్తగా జాయిన్ అయిన వాళ్ళకి ఒకసారి ఒకసారి చూపిస్తున్నాను. దాంట్లో టమాటో బదులు టమాటో కావాలి, ఉల్లిపాయ కావాలి, పచ్చిమిరపకాయ కావాలి, అల్లం, అలానే క్యారెట్. మీకు నచ్చిన వెజిటేబుల్స్ ఏవైనా వేసుకోవచ్చు. ఇప్పుడు మనం అల్లం వేద్దాం. చూడండి, అల్లం ఇలా సన్నగా చిన్న ముక్క కట్ చేసుకుంటే బాగుంటుంది అనమాట. అల్లం కూడా వేసి వేగనిద్దాం. అల్లం కాస్త వేగుతున్నప్పుడు మనం పచ్చిమిరపకాయలు ఉన్నాయి కదా, ఇలా సన్నగా రెండు పచ్చిమిరపకాయలు కట్ చేసుకొని వాటిని కూడా వేసుకుందాం. ఇదిగోండి పచ్చిమిరపకాయలు సన్నగా కట్ చేసుకున్నాం కదా, సారీ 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 ఇదిగోండి పచ్చిమిరపకాయలు వేసుకున్నాం. పచ్చిమిరపకాయల తర్వాత సన్నగా తరిగిన ఆనియన్స్ అండి. ఆనియన్స్ కూడా వేసి కొద్దిగా మనం కలుపుకోవాలి. ఆనియన్స్ వేగేటప్పుడే కొద్దిగా ఉప్పు కనుక వేస్తే ఫాస్ట్గా వేగుతాయి అన్నమాట ఉల్లిపాయలు. దానికోసం కొద్దిగా ఉప్పు. ఇది కాస్త మెత్తబడితే సరిపోతుంది, మరీ ఎర్రగా ఏం వేగక్కర్లే. ఇప్పుడు ఉల్లిపాయలు వేగుతున్నప్పుడే మనం సన్నగా కట్ చేసుకున్న క్యారెట్ ఉన్నాయి కదా, ఆ క్యారెట్ కూడా వేసుకుందాం. ఇదిగోండి, జస్ట్ వన్ పర్సన్కే అండి చేసి ఇప్పుడు ఉప్మా చేసుకుంటుంది, అంటే టమాటో బాత్ చేస్తుంది, అందుకనే తక్కువ క్వాంటిటీస్ అనమాట. మీరు పర్సన్ ఎక్కువ మందికి ఇద్దరు ముగ్గురు చేసినట్టయితే కొంచెం క్యారెట్, టమాటో, ఉల్లిపాయ ఇవన్నీ కూడా పెంచుకోవచ్చు అనమాట. మన దాంట్లో క్లియర్ రెసిపీ అయితే ఆల్రెడీ ఉందండి మన ఛానల్లో, టమాటో బాత్ ఎట్లా చేయాలనేది ఒకసారి చూడొచ్చు. ఇక్కడ కూడా ఒకసారి ఈరోజు చేస్తున్నా కదా అని చూపిస్తున్నాను మీకు.
ఇంకా రాజాస్ కిచెన్ నుంచి స్పెషల్గా మన దగ్గర ఆవకాయ పచ్చడి, చింతకాయ పచ్చడి, పండుమిరపకాయ పచ్చడి, ఉసిరికాయ పచ్చడి ఇవన్నీ అవైలబుల్గా ఉన్నాయి. ఇంతకుముందు లైవ్లో నేను నైట్ చేసిన లైవ్లో కొంత వీడియోస్లో కూడా మీరు చూడొచ్చండి. మన దగ్గర చాలా రకాల హోమ్ మేడ్ పికిల్స్ అనేది అవైలబుల్గా ఉంటాయి. మీకు ఎవరికైనా కావాలంటే మన వాట్సాప్ నెంబర్ నుంచి ఆర్డర్ చేసుకోవచ్చు. మన వాట్సాప్ నెంబర్ వచ్చేసి seven double nine three eight three zero seven one four అండి. దాంట్లో మీరు హో టేస్టీ హోమ్ మేడ్ పికిల్స్, అది కూడా ఇంట్లో హెల్తీగా తయారు చేసిన పికిల్స్ అనేవి మనకి అందుబాటులో ఉంటాయి. ఒక్కసారి మీరు చూడండి అండి. ఒకసారి మన ముందు వీడియోస్ చూస్తే మీకు ఒక ఐడియా వస్తుంది. మీకు కనుక టైం ఉన్నట్లయితే దయచేసి చూసి ఒకవేళ మీకు ఆర్డర్ చేసుకోవాలనిపిస్తే మనం మా వాట్సాప్ నెంబర్ని కాంటాక్ట్ చేయొచ్చు. ఉల్లిపాయలు అనేవి కాస్త వేగాయండి. ఇప్పుడు మనం సన్నగా తరిగి పెట్టినటువంటి టమాటోని వేసేసుకుందాం. ఇది మనం సన్నగా తరుక్కోవాలి. ఎంత సన్నగా తరిగితే అంత బాగా త్వరగా కుక్ అవుతుంది టమాటో అనేది. ఇదిగోండి టమాటో వేసేసి, టమాటో వేయగానే మనం ఉల్లిపాయలు వేసినప్పుడు పసుపు అదే ఉప్పు వేసాం కదండి. టమాటోలు వేయగానే పసుపు వేస్తే టమాటోలు అనేవి త్వరగా మగ్గుతాయి అన్నమాట. సో ఇప్పుడు మనం పసుపు వేసుకుందాం. ఇప్పుడు మనం దీంట్లోకి పసుపు వేసుకుందాం అండి. జస్ట్ కొద్దిగా ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకొని టమాటాలు బాగా మగ్గనిద్దాం. టమాటాలు మగ్గే లోపల రాజాస్ కిచెన్ స్పెషల్ పికిల్ గురించి తెలుసుకుందామండి. మీరు వెనక చూస్తుంది రాజాస్ కిచెన్ స్పెషల్ ఆవకాయ పచ్చడి. ఈ పచ్చడి మనం గానుగ పట్టినటువంటి శనగ నూనె, అలానే ఇంట్లో తయారు చేసినటువంటి ఆవపిండి, మెంతిపిండి, గుంటూరు మిరపకాయలు కారం స్పెషల్గా తెప్పించి చేసినటువంటి పికిల్ అండి. మీకు ఎవరికైనా కావాలంటే మన వాట్సాప్ నెంబర్ వచ్చేసి seven double nine three eight three zero seven one four నుంచి ఆర్డర్ చేసుకోవచ్చు. మీకు కానీ మీ రిలేటివ్స్కి కానీ పికిల్స్ ఏమైనా చూస్తుంటే ఒకసారి మీరు సజెస్ట్ చేయండి. మనకి all over India courier service అనేది అవైలబుల్గా ఉందండి. ఒక్కసారి మీరు చెక్ చేయండి. మన ప్రీవియస్ వీడియోస్లో పికిల్ ఎలా మేక్ చేస్తున్నాం, ఏ ఏ విధంగా చేస్తున్నాం అనేది అన్నీ కూడా పోస్ట్ చేయడం జరిగింది. ఒకసారి మీరు వెళ్ళి చూడండి. నైట్ లైవ్ కానీ, నేను పొద్దున్న లైవ్ కానీ, ఆర్ ఎల్స్ అంతకుముందు వీడియోస్ కూడా ఉంటాయండి. మనం షార్ట్ వీడియోస్ కూడా పోస్ట్ చేయడం జరిగింది. మన దగ్గర ఆవకాయ పచ్చడితో పాటు ఉసిరికాయ పచ్చడి ఉంటుంది, చింతకాయ పచ్చడి ఉంటుంది, పండుమిరపకాయ ఉంటుంది, అల్లం పచ్చడి ఉంటుంది. అల్లం పచ్చడి అయితే టిఫిన్స్లోకి టాప్ నాచ్ అనండి. సూపర్గా ఉండే ఇడ్లీ, దోశ, పొంగల్ దేంట్లోకైనా సూపర్గా ఉండేటువంటి అల్లం పచ్చడి కూడా మన దగ్గర అవైలబుల్గా ఉంటుంది. మన ఆవకాయ పచ్చడి స్పెషాలిటీ గానుగ పట్టినటువంటి శనగ నూనె, గుంటూరు మిరపకాయల కారం, ఇంట్లో తయారు చేసిన ఆవపిండి మెంతిపిండితో మంచిగా తయారు చేసినటువంటి పికిల్ అనమాట. ఈరోజు అయితే మనం టమాటో బాత్ చేసుకుంటూ దీని గురించి మాట్లాడుకున్నామండి. అక్కడ ఆల్రెడీ టమాటో బాత్ కోసం మనకి టమాటోలు అనేవి వేగుతున్నాయి. ఒక నిమిషం, మీకు టమాటో బాత్ కోసం టమాటోలు వేగుతున్నాయి. ఇంకాస్త మెత్తబడితే, ఎంత మెత్తబడితే అంత టేస్టీగా ఉంటుంది అనమాట. టమాటోలోని ఆ యొక్క పులుపు అంతా కూడా మనకి ఆ ఉప్మాకు పడుతుంది. ఇక్కడ మనకు వాట్సాప్ నెంబర్ కనిపిస్తుంది కదండి, seven double nine three eight three zero seven one four. అది సెవెన్ వన్ ఫోర్ అనేది కనిపించట్లేదు, అక్కడ కట్ అయిపోయింది. మీరు ఆ వాట్సాప్ నెంబర్ నుంచి మన పికిల్స్ అనేవి ఆర్డర్ చేసుకోవచ్చు.
హాయ్ ఫ్రెండ్స్, మనం ఇందాక నేను వాయిస్ మ్యూట్లో ఉంది. మన ఉప్మా టమాటో బాత్ కోసం మనం ఏం చేసామంటే దాంట్లో ఒక్క నిమిషం అండి ప్లీజ్.
టమాటో బాత్ కోసం ఒక రవ్వ ఒక గ్లాస్ రవ్వ తీసుకున్నాం కదా, దాంట్లోకి మనం మూడు గ్లాసులు నీళ్లు పోసుకోవాలండి. మూడు గ్లాసులు నీళ్లు పోసుకుని మనకి టమాటో బాత్ అనేది మంచిగా స్మూత్గా మెత్తగా ఉంటుంది, కన్సిస్టెన్సీ కూడా బాగుంటుంది. నీళ్లు పోసి మనం ఉప్పు అది చెక్ చేసుకోవాలి. ఒకవేళ ఉప్పు పట్టిద్దానికి కూడా ఉప్పు కలుపుకోవచ్చు అనమాట. అయితే నీళ్లు ఇంకా మరగాలండి. బా ఎంత బాగా మరిగితే మనకు అంత త్వరగా అంత బాగా రెడీ అవుతుంది అనమాట ఉప్మా. రవ్వ అయితే ఒక గ్లాస్ రవ్వ తీసుకున్నాను. ఇది ఇలా పక్కన పెట్టుకుందాం. ఇదిగోండి, ఒక నిమిషం ఒక నిమిషం. రవ్వ మన నీళ్ళు అయితే బాగా మరిగింది. ఇప్పుడు మనం రవ్వ పోసుకుంటా మనం కలుపుకోవాలన్నమాట. ఎక్కడ ఉండకట్టకుండా బాగా కలుపుకుంటూ ఉంటే ఉండకట్టకుండా ఉంటుంది. ఇంక ఇప్పుడు సిమ్లో పెట్టేసుకోవాలండి. సిమ్లో పెట్టుకొని ఒక ఐదారు నిమిషాలు ఉడికితే సరిపోతుంది. మీ కన్సిస్టెన్సీని బట్టండి, కొంతమంది గట్టిగా ఇష్టపడతారు, కొంతమంది లూజ్గా ఇష్టపడతారు. దాన్ని బట్టి మనకి ఏ కన్సిస్టెన్సీ కావాలో అంతవరకు దీన్ని ఉడికించుకోవాలి. టమాటో బాత్ ఇలా ఒక్కసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, సూపర్గా ఉంటుంది. ఉప్మా ఇష్టపడిన వాళ్ళు కూడా సూపర్గా తింటారనమాట, అంత టేస్టీగా ఉంటుంది. జనరల్ ఉప్మా అంటే మనం ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేసి చేస్తుంటాం. ఇలా టమాటోస్ వేసి ఇలా పసుపు వేసి ఇలా కలర్ఫుల్గా చేస్తే సూపర్గా ఉంటుంది. ఒక్కసారి మీరు ట్రై చేసి చూడండి. ఇలా మధ్య మధ్య కలుపుకుంటూ ఉంటే ఉండ కట్టకుండా ఉంటుందండి. దీంట్లోకి మీకు నెయ్యి తినేవాళ్ళైతే నెయ్యి వేసుకొని చేసుకోండి, సూపర్గా ఉంటుంది. జీడిపప్పు వేసుకోండి, ఇంకా బాగుంటుందండి. ఉప్మాకి అయితే ఇంకా టేస్ట్ చూడండి ఎలా ఉందో. ఇంకొంచెం గట్టిగా అవ్వాలి. Hi friends, welcome to Rajas Kitchen. ఈరోజు అయితే మనం టమాటో బాత్ చేసుకుంటున్నామండి. చాలండి కన్సిస్టెన్సీ. వేడి అవగా వేడి తగ్గగానే ఏంటంటే బొంబాయి రవ్వ గట్టిపడిపోతూ ఉంటుంది కాబట్టి మన కన్సిస్టెన్సీ వస్తే ఆపేయచ్చు.
లైవ్ ముగించే ముందు మన అప్డేట్ ఏంటంటే రాజాస్ కిచెన్ నుంచి స్పెషల్ ఆవకాయ పచ్చడి అయితే రెడీగా ఉందండి. ఈ ఆవకాయ పచ్చడి అయితే గానుగ పట్టినటువంటి శనగ నూనెతో ఇంట్లో తయారు చేసిన ఆవపిండి, మెంతిపిండి, గుంటూరు మిరపకాయ కారంతో తయారు చేసిన పచ్చడి అండి. మీకు కానీ మీ రిలేటివ్స్కి కానీ పికిల్స్ కోసం చూస్తున్నట్లయితే ఒక్కసారి రాజాస్ కిచెన్ పికిల్స్ ట్రై చేయండి. మా పికిల్స్ కానీ మీరు ట్రై చేయాలంటే మా వాట్సాప్ నెంబర్ వచ్చేసి seven double nine three eight three zero seven one ఫోర్లో మీరు కాంటాక్ట్ చేయొచ్చండి. ఇవన్నీ కూడా హోమ్ బేస్డ్ పికిల్స్, ఏ విధమైన కెమికల్స్ కానీ ప్రిజర్వేటివ్స్ కానీ మిక్స్ చేయకుండా చాలా నీట్గా ఇంట్లో తయారు చేసిన పచ్చళ్ళండి. మీకు కానీ మీ రిలేటివ్స్కి కానీ కావాలంటే మన వాట్సాప్ నెంబర్ని సజెస్ట్ చేయండి. మన దగ్గర ఆవకాయ పచ్చడితో పాటు ఉసిరికాయ పచ్చడి, చింతకాయ పచ్చడి, పండుమిరపకాయ పచ్చడి, అలానే అల్లం పచ్చడి అనేది అవైలబుల్గా ఉంటుంది. నాన్ వెజ్ పచ్చడిలో చికెన్, ప్రాన్స్ పికిల్స్ కూడా అవైలబుల్గా ఉంటాయి. మీకు కనుక మీరు మా పికిల్స్ ట్రై చేయాలంటే మా వాట్సాప్ నెంబర్ని కాంటాక్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంతకుముందు లైవ్లో నెంబర్ ఇచ్చాను, మరొకసారి రిపీట్ చేస్తాను, seven double nine three eight three zero seven one ఫోర్లో మమ్మల్ని కాంటాక్ట్ చేయొచ్చు. మరిన్ని అప్డేట్స్ కోసం మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, రాజాస్ కిచెన్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం ఆర్ పికిల్స్ గురించి అప్డేట్స్ కోసం మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం అండి. ఈరోజు అయితే ఇదండి లైవ్. మనకి టమాటో బాత్ అయితే రెడీ అయిపోయింది. టమాటో బాత్ అయితే రెడీ అయిపోయిందండి, అది ఒకసారి చూద్దాం. చూడండి, టేస్టీ టమాటో బాత్ అయితే మనకి రెడీ అయిపోయింది. ఇంక తింటమే వేడి వేడిగా. చూడండి ఎంత బాగా రెడీ అయిందో. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీకు కనుక రెసిపీ నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you thank you friends. ఇదండి ఈరోజు live. See you soon. Bye bye.